బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
మీ డాడీ వస్తారు అక్కడ వాళ్ళంతా
చెప్పండి చెప్పండి. ఓకే. ఎవరు ఎవరు మాట్లాడొద్దు. మాజీ సర్పంచ్ గురువారెడ్డి నా పేరు. పీరంపల్లి గ్రామ ప్రజలకు అందరికీ నా నమస్కారాలు. నేను గత ఐదు సంవత్సరాల నుంచి సర్పంచ్గా పీరంపల్లి గ్రామానికి ఎన్నికై ప్రజల కష్ట సుఖాలతో పాలు పంచుకొని అభివృద్ధికి అభివృద్ధి బాటలో నడిపిస్తూ ఒక వర్గానికి ఉన్నాం కాబట్టి అదే వర్గానికి రిప్రజెంటేషన్గా ఉండాలనే ఉద్దేశంతో నేను ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఆ వర్గంలోనే ఒక వ్యక్తిని ఎవరినన్నా సర్పంచ్ బాధ్యతలు అప్పచెప్పి నేను ఐదు సంవత్సరాలు చేసిన సేవలు చాలు అని ఉద్దేశంతో నరేందర్ రెడ్డి అనే వ్యక్తిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఆయన నరేందర్ రెడ్డి నిలబడు అంటే నేను నిలబడను, నాతోటి కాదు అన్నాడు. సరే ఉండు అని నేను అన్న అన్నాను. అన్న తర్వాత పదిహేను రోజుల తర్వాత జనరల్ రిజర్వేషన్ ఖరారు అయిన తర్వాత ఊర్లోకి వచ్చి చిన్న పెద్ద అందరితోటి మాట్లాడి అందరికీ ఫోన్లు చేసి ఆ వ్యక్తిని చేద్దామనే ఉద్దేశంతో వస్తే ఇక్కడ వచ్చిన తర్వాత ఎవరై ఆశావాహులు ఎవరెవరు నువ్వు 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 అనుకున్నాం కాబట్టి ఎవరు నిలబడుతున్నారని అడిగితే ఒక వ్యక్తి నారాయణ అనే వ్యక్తి నరేందర్ రెడ్డి నిలబడతాడంట, కానీ నువ్వు నరేందర్ రెడ్డి ఎంబడి నువ్వు ఉండొద్దంట, నువ్వు మోసం చేసినావంట, ఊరిని ఆర్చినావంట, భూములు అమ్ముకున్నావంట, నువ్వు ఉంటే వాళ్ళకు ఓట్లు పడాయంట, వాళ్ళు నీ ముఖానికి నువ్వు నీ పెద్దరికం ఉండొద్దంట, నువ్వు ఉండకపోతే ఆయన వాళ్ళు గెలిపిస్తారంట, అట్లయితేనే ఆయన చేస్తారంట, లేకపోతే లేదంట. అంటే అంతే సరే మంచిది, నేను ఉండకపోతే నేను ఆయనన్నా వాళ్ళు ఆయన అన్నారు, ఆయననే చేయండి అని చే చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఈ చిన్న పెద్ద పెద్ద మనుషులందరూ అట్లెట్లయితుంది, ఆయన లేకపోతే మేమెట్లు వస్తాం, మేము కూడా నీ ఆయనను కూడా ఆయన వాళ్ళ దాంట్లోకి వెళ్ళిపోమని చెప్పినాం అంటే అది పద్ధతి కాదని చెప్పి ఆ అన్న వ్యక్తిని పిలిపించడం జరిగింది. పిలిపిస్తే ఆయన ఏమంటాడంటే మీ మద్దతు మాకు అవసరం లేదు, మా మద్దతు మాకు సరిపోయింది, మీ మనిషి నరేందర్ రెడ్డి కాడు, మా మనిషి నరేందర్ రెడ్డి మా మనిషి అంటే అట్టెట్లయితే ఆయన గ్రామ కమిటీ చైర్మన్ ఉన్నాడు, ఓ వర్గానికి ఉన్నాడు, తర్వాత సుట్టంగా చట్టపరంగా సుట్టపరంగా మీ వ్యక్తి కావచ్చు, కానీ ఒక గ్రూప్ ప్రారంగా మా వ్యక్తి కాబట్టి మీరు మా ఆ వ్యక్తిని మేము సెలెక్ట్ చేసినట్టయితే మీరు ఆ వ్యక్తికి మద్దతు ఇవ్వండి, అప్పటి వరకు మీ మద్దతు మీరు తర్వాత చెప్పండి. ఇప్పుడు మేము నరేందర్ రెడ్డిని అన్న చేస్తాము, ఇంకో వ్యక్తిని రామచంద్ర అన్న చేస్తాము, ఇంకో ఎవరన్నా చేస్తాము, మీరు మద్దతు ఇచ్చేటోళ్ళు ఉన్నప్పుడు నరేందర్ రెడ్డిని మేము సెలెక్ట్ చేసినప్పుడు మీరు మద్దతు ఇద్దరు కానీ అవసరం లేదని అప్పుడు నరేందర్ రెడ్డి గారిని అడిగారు పెద్ద మనుషులంతా, అయ్యా మేము కావాలన్నా వద్దా అని.
అయితే ఆయన ఏం చెప్పలేక రెండు రోజులు మూడు రోజులు అందరం కూడా ఊర్లో కూర్చోవడం జరిగింది. జరిగినాక వాళ్ళు వాళ్ళు బల ప్రదర్శన చూపించినారు, మాకు చాలా మద్దతు ఉంది, మీ మద్దతు అవసరం లేదని చెప్పి. అదేవిధంగా ఎనిమిది రోజులు ఊర్లో కూర్చొని ఇయ్యాల కాకపోతే రేపన్నా పిలుస్తాడు అనే ఉద్దేశంతో మేము అందరం కూడా పెద్ద మనుషులందరం కూడా ఇక్కడనే కూర్చొని రాయబారం రమ్మ రమ్మనండి అందరి వ్యక్తి మధ్య ఏకగ్రీవం చేద్దామనే ఉద్దేశంతో కూడా పెద్ద మనుషులందరం కలిసి కూడా వాళ్ళు మాట్లాడ రా రాక నిరాకరించినారు. కాబట్టి మేము అందరం కలిసి ఎవరైతే ఉన్నారో ఇంకా ఆశావాహులు ఎవరైతే నిలబడేటోళ్ళు క్యాండిడేట్లు పలానా పలానా అని చెప్పి నిలబడ్డ వ్యక్తుల దగ్గరికి మేము మద్దతు ఇస్తామని చెప్పి పోవడం జరిగింది. అందులోన ఒకటి రెండు మూడు రంగారెడ్డి గారు, పెంటరెడ్డి గారు, తర్వాత ఇంకొక నారాయణ రెడ్డి గారు, వీళ్ళందరూ నిలబడడం జరిగితే వాళ్ళందరితోటి కూడా మేము మేము నిలబడే వ్యక్తులం కాము, మేము సపోర్ట్ చేయడానికే మేము వస్తామని చెప్తే వాళ్ళందరూ కూడా వచ్చినారు. మేము మీరు చెప్పండి.
నేను గ్రామ పంచాయతీ పీరంపల్లి లేకుండే పులుసుమామిడిలో ఉండే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో గ్రామ పంచాయతీ డబ్బులు ఖర్చు పెట్టి మా రాజకీయ గురువు వీళ్ళ తండ్రి గారు శ్రీరామరెడ్డి గారు మాకు ఉండు నువ్వు చదువుకున్నావు బాగుంటుందంట అని చెప్పి మా గురువు చెప్పినందుకు దాన్ని ఉపదేశించి పైసలు ఖర్చు పెట్టి గ్రామ పంచాయతీ పీరంపల్లికి తీసుకొచ్చిన ఆ తరుణంలో కూడా ఇనాన్మస్గా చేయాలంటే చెప్పి చెప్ప కూడా ఈ మూర్ఖుడు కూరకుక్క గణపతి రెడ్డి వాడు వినకుండా గ్రామ పంచాయతీ
వైకుంఠం.
అందరు ఇనాన్మస్ ఒప్పుకుంటే వాడు పోటీ చేసి ఓడిపోయిండు. ఎనభై ఏడు ఓట్లు ఎన్నో వచ్చినాయి. అప్పుడు నేను గెలిచిన పెద్ద మెజార్టీతోని మంచిగా ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు గ్రామ పంచాయతీను ఆ కాలంలో మేము మంచిగా చేసి ఊరు బాగుండే. వీడు మళ్ళా నెక్స్ట్ ఎలక్షన్లలో మా పాలైన రంగారెడ్డి అని నిలబడి మాకు మూడు ఓట్లతో నేను ఓడిపోయి వాడు గెలిచి ఊరంతా నాశనం పట్టించాడు మొత్తం.
విజయ్ ఆర్య, నేను గ్రామ పౌరుణ్ణి. ఇక్కడ విచ్చేసిన విలేకరులందరికీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ అనివార్య పరిస్థితులలో గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఉమాదేవి గారిని ప్రజలు సర్వసమ్మతితోటి ఆమె నిలబెట్టడం జరిగింది. కానీ ఏదో పదవి యావతోటో డబ్బు కోసమో గ్రామాన్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో ఉమాదేవి గారిని నిలబెట్టడం జరగలేదు. అయితే ఇంతకంటే ముందు జరిగిన విషయాలు పెద్దలందరూ చెప్పారు. మరి సయోధ్య అంటే సచ్చి సర్గాన ఉన్నాడు, మంచోడో చెడ్డోడో కృష్ణారెడ్డి గారి భార్యనే యునానిమస్గా నిలబెడదామని చెప్పి మా ప్రయత్నం జరిగింది. అందులో భాగంగా మరి ఇక్కడ ఉన్నటువంటి మాజీ సర్పంచ్లు రామచంద్రయ్య గారిని, తర్వాత పెంటరెడ్డి గారిని, మరి పెద్దలు రంగారెడ్డి గారిని, పెద్దలు రాములు గారిని, అలాగే ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో మన బందయ్య గారిని, ఎస్సీలను, బీసీలను, ఓసీలను అందరినీ ఏకం చేసి ఎవరైతే సర్పంచి అభ్యర్థులుగా ఉన్నారో వాళ్ళందరినీ మేము మూకుమ్మడిగా రెండయ్య కూర్చొని మాట్లాడదాము. మరి నరేందర్ రెడ్డి గారు అనేవారు సచ్చిన కృష్ణారెడ్డి గారికి తమ్ముడు వరుస అవుతాడు. మరి ఆయన వయసులో చిన్నవాడు కాబట్టి సర్పంచ్ హోదాకు సరిపోడు. మరి అలాంటి సందర్భంలో మనం ఏం చేద్దామని చెప్పి మా దగ్గరికి అంటే ప్రత్యేకించి ఐదారుగురు వికారాబాద్ మండలానికి చెందిన సర్పంచులు నాకు ఫోన్ చేయడం, ఊరు అంటకపోయేటట్టుంది, నీవు ఇన్వాల్వ్ అయ్యేదాకా కాదయ్యా, నువ్వు జర ఊరికి రావాలా, ఆడ పరిస్థితులు వేరే రకంగా ఉన్నాయి, గురువన్న పాపం తెలిసో తెలియకనో విద్యావంతుడు కాబట్టి ఆయన ఊరికి వెళ్ళిండు, మరి పరిస్థితులు ఇట్లా ఉన్నాయనంటే నేను రావడం, నేను వచ్చిన తర్వాత పెద్దలందరినీ సంప్రదించడం, అలా అలాగే ఎస్సీలలో ఉన్నటువంటి యువకులు అందరూ కలిసి ఒక గురు వరప్రసాద్ అంటే బుచ్చయ్య గారి మనవడు, టీచర్ మాధవ్ గారి కుమారుడైనటువంటి గురువరప్రసాద్ను వాళ్ళ పిల్లలు ప్రపోజ్ చేయడం, దాని తర్వాత అందులోనే కొంతమంది నరేందర్ రెడ్డి గారిని ప్రపోజ్ చేయడం జరిగింది అన్నట్టు తెలిసిన తర్వాత ఇది పిల్లల పిల్లైకం శాతలు కాదు, ఇది పద్ధతి కాదు అని చెప్పేసి నేను పిల్లలందరినీ ఏకం చేసి పిల్లలందరినీ ఏకం చేసి వాళ్ళకి సముదాయిస్తే గురు వరప్రసాద్ అనే అబ్బాయి మా మాట విన్నాడు. అట్లనే మరి అందరి సభ్యులను సంప్రదించిన తర్వాత ఒక నిర్ణయం ఏం జరిగింది అని అంటే, సర్వసమ్మతిగా నరేందర్ రెడ్డి గారికి నేను ప్రత్యేకించి నరేందర్ రెడ్డి నరేందర్ నీవు వస్తే బాగుంటుంది, అందరం కూర్చొని మాట్లాడుకుందాం, నీవు సభ్య నీవు సర్పంచ్ అభ్యర్థి కాదు, ఒకవేళ నిజంగానే ప్రేమ అనేది ఉంటే కృష్ణారెడ్డి గారి భార్య నిలబెడదాం, అందరినీ నేను ఒప్పిస్తా, కాళ్ళు ఏళ్ళు పట్టుకొని ఆమెనే సర్పంచ్ చేద్దాం రావయ్యా అని నేను బ్రతిమలాడినా కూడా ఆ అబ్బాయి వినక తను అన్నా నేను రానే, నీవేమన్నా అనుకో, మరి ఇక నా పేరు ప్రపోజ్ అయిపోయింది, నాకు గ్రూప్ అయిపోయింది, నేను రాను అని చెప్పేసి ఆయన అనడం, దాని తర్వాతనే ఈ నామినేషన్స్ పత్రాలు దాఖలు చేయడం జరిగింది తప్పిస్తే మరి వాళ్ళ ఒంటెత్తు పోకడ ఎంతవరకు సమంజసం అనేది వాళ్ళ ఒకసారి అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఈ గ్రూప్లో ఉన్నటువంటి మరి పెద్ద మనుషులందరూ, మరి ఇద్దరు మాజీ సర్పంచులు ఉన్నారు, మరి అక్కడ రంగారెడ్డి గారు ఉన్నారు, అక్కడ రాములు గారు ఉన్నారు, అక్కడ తర్వాత టీచర్ మాధవ్ గారు ఉన్నారు, అక్కడ మొగులయ్య తదితర రాజలింగం గారు ఉన్నారు. అందరు కలిసి మూకుమ్మడిగా మరి గురువారెడ్డి గారిని ప్రపోజల్ చేసిన తర్వాత నేను వద్దు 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 అని అన్న తర్వాత కూడా ఆయన ఆయననే నిలబెట్టడం జరిగింది తప్పిస్తే ఆయన ప్రత్యేకించి సొంతగా నిలబడడం లేదు. కాబట్టి ఎవరైతే నరేందర్ రెడ్డి గారిని ప్రపోజ్ చేసిన గ్రూప్ ఏదైతే ఉందో వాళ్లకు నేనిచ్చే సమాచారం ఏంటంటే, దయచేసి మీరు ఈ కుట్రలు పన్నడం, తర్వాత అపవాదులు వేయడం, గత కాలంలో గణపతి రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలనలో భాగంగా ఏం జరిగిందో మీకు తెలియదా? అలాగే గత కాలంలో ఉన్నటువంటి పెంటరెడ్డి గారి సమక్షంలో జరిగిన పరిపాలన జరిగిన మీకు తెలియదా? అలాగే గత కాలంలో మరి సర్పంచ్గా ఉన్నటువంటి రామచంద్ర గారి కార్యకాలంలో జరిగిన మీకు తెలియదా? అట్లనే ఎల్లయ్య గారి కార్యకాలంలో జరిగిన మీకు తెలియదా? కానీ ఇంతమంది ఐదు మంది సర్పంచులు ఉన్న తర్వాత ఒక విద్యావంతుడిని ఈ ఊర్లో ఉన్నటువంటి విద్యావంతులందరూ కలిసి అది కృష్ణారెడ్డి గారి సమ్మతంతో అన్నాన్ని వచ్చేదాకా కాదు. ఎందుకనంటే కృష్ణారెడ్డి గారు ఒక యువ నాయకుడిగా ఉండే ఆయన ఈరోజు నిజంగా అంటే యువకులలో ప్రత్యేకించి ప్రత్యేకమైన వ్యక్తే. ఎందుకు అని అంటే ఈరోజు గ్రామంలో ఒక పంచాయతీ చెప్పే పెద్ద లేడు. ఆ పిల్లగాడు ఉన్నన్ని రోజులు ఏదో చెడో మంచో తనకు దోషింది న్యాయమే చెప్పిండు కానీ అన్యాయం చేసిన దాఖలాలు లేవు.
పీరంపల్లి గ్రామము నుండి నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మీ అందరి దయతో బ్యాటు గుర్తుకు ఓటేసి గెలిపించాలని అందరినీ ప్రార్థిస్తున్నాను.
బ్యాట్ గుర్తు పెద్ద మెజార్టీతో
జరగతా, ముందుకు జరు, ముందుకు జరు. అడుగుండి మీరు అంత ముందుకు పోయి అడిగినట్టు బ్యాట్ చూపెట్టు, బ్యాట్ చూపెట్టు.
రెండు గుర్తులకే వేయాలి, ఏం గుర్తు?
మీరు అక్కడ వండి, మీరు అవతలకోండి. ఇక్కడ మళ్ళీ
ఇక్కడ
నేను పట్టుకుంటాను, ఆమె చూపెట్టు బ్యాట్.
బ్యాటు.
బ్యాట్ గుర్తుకే మనం.